ప్రకాశం జిల్లా ఒంగోలు నగర శివారులోని ఒక యువకుడిని దారుణంగా హత్య చేసి పెట్రోల్ పోసి తగలబెట్టిన సంఘటన కలకలం సృష్టించింది. పోలీసుల కథనం ప్రకారం మండలంలోని ముక్తినూతలపాడు గ్రామానికి చెందిన బోడుపాటి ద్రోణాచలం ఆలియాస్ రాజా బెంగళూరులో కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అప్పుడప్పుడు గ్రామానికి వచ్చి పోతుంటాడు. శుక్రవారం రాత్రి ముక్తినూతలపాడు వచ్చిన ద్రోణాచలానికి అతని స్నేహితులు ఫోన్ చేసి పిలిపించారు. వారితో కలిసి సమీపంలోని కోల్డ్ స్టోరేజ్ వెనుక ఉన్న వెంచర్లో కూర్చొని మద్యం తాగారు. ఈ క్రమంలో వారి మధ్య జరిగిన వాదనలో ద్రోణాచలాన్ని కత్తితో పొడిచారు. సమీపంలో ఉన్న చెత్తలో అతన్ని పడేసి వెంట తెచ్చుకున్న పెట్రోల్ పోసి తగలబెట్టారు. శనివారం ఉదయం పనులకు వచ్చిన వారు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. తాలూకా సీఐ విజయకృష్ణ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అది కూడా హీట్కి దాన్ని తీసుకున్నాడు. కూర్చున్నట్టు
చేస్తుంటే
అతను తీసుకోండి, అతని దగ్గర అది తీసుకోమన్నారా? పేరు sir Krishna, black colour Krishna, black.
ఐదేందన్నా?
ఐదు మొలతాడు. అసలు ఏం చిన్న గాయం కూడా లేదు, గాయం కూడా లేదు చిన్న.
పాటికి మీరు లేచి వెళ్ళిపోయారు.
మా పాటికి మేము లేచి వెళ్ళిపోవాలా? అందరి బతిలాడి ఇది పరిస్థితి అని చెప్పి
అక్కడ మేము చెప్పాము, అన్న మాకు ఇదిగో స- ఇలా రాసి ఇవ్వు, మేము అక్కడ ఇస్తాము అని కూడా నేను మీకు చెప్పాము అప్పుడు.
ఇది మొత్తం ఇదే వస్తుంది.
రండి రండి.
లే యాదృచ్ఛికం వాళ్ళు తిరుగుతారు అప్పుడు కూడా.
డబ్బులు ఉన్నాయా ఖాళీ?
చొక్కా కాదు, పేపరు చొక్కా కాలరు.
వాడు మళ్ళీ
వాడు అదురు.
పేరు
నువ్వు ఫ్రీ లెఫ్ట్ పోయావు, ఫ్రీ రైట్ పోయావు, నాకు ఎడ తెలుస్తుంది? హెల్మెట్ ఉందా?
ఉమ్.
చేస్తున్నా. అందరూ ఆడే ఉన్నారు.
వాళ్ళ తాతగారే మళ్ళీ వర్ పోలీస్ డిపార్ట్మెంట్ చేసే ఉండు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
కొట్టు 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 ముందు కొట్టు ముందు కొట్టు.
ఉమ్.
ఆయన దగ్గర వాళ్ళ
ఉమ్.
ఆయన వాళ్ళ తాతయ్య.
ఉమ్. ఉమ్. ఒక్క నిమిషం ఉండు. ఉండు, అట్టే ఉండు ఒక్క నిమిషం. ఆగు ఆగు. ఆగు ఆగు ఆగు.
కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సీన్ వచ్చింది, పిక్చర్ వచ్చింది. జమ్ము ఎండిపోయిన జమ్ము మంట మామూలు ఇది దీని ఎఫెక్ట్ కాదండి.
సరే ఒకటి పెట్టి త్వరగా పెట్టు. దెబ్బతిన్నా
ఏంటంటే
స్పాట్ అంట. అది పాత మార్కెట్ దగ్గర సడన్ బ్రేక్ ఏం బండికి బండి నడుపుతున్నాము, బస్సు కింద పడి.
ఇటు
ఆ లంజా కొడుకు పెళ్ళికి పోతే వాడు దెంగి.
ఆల్ బ్రోకౌట్ లొకేషన్ చెప్పండి.
అంటే ఏంది ఇవాళ శనివారమే కదా. ఓ మర్చిపోయా. అదే సంగతి. ఏంది శని శనివారమే కదా ఇయ్యాలనుకుంటున్నా, పండగ కదా ఇవాళ. తీసుకోండి, విజువల్స్ తీసుకోండి. ఏ లోగోలు డౌన్ చేయరా.
ఓకేనా?
కొంచెం వెనక్కి పెడితే బాగుంటుంది అన్న.
ఇది అందరికీ నమస్కారం. ఇది మనకు ముక్తినూతలపాడు అని చెప్పేసి ఒంగోలు తాలూకా లిమిట్స్లో ఉన్నటువంటి ఒక విలేజ్. ఆ విలేజ్కి చెందినటువంటి ఒక వ్యక్తి బొడపాటి ద్రోణాచలం అని చెప్పేసి, యాక్చువల్గా అతను కారు డ్రైవరు, బెంగళూరులో కారు డ్రైవింగ్కి వెళ్తూ ఉంటాడు. ఇటీవల ఒక వన్ వీక్ లోపులో అతను ఇక్కడకు ముక్తినూతలపాడు స్వగ్రామం వచ్చినట్టు తెలిసింది. అయితే ఈరోజు చనిపోయినటువంటి వ్యక్తి అత అతను ద్రోణాచలం అన్న అతను కొంతవరకు పార్షియల్గా బర్నింగ్ అయినటువంటి బాడీ, కూర్చొని ఉన్నటువంటి పొజిషన్లోనే అతను మనకు ట్రేస్ చేయటం సమాచారం ఉంది. ఆ విధంగా ఇట్లా ఉన్నాడని చెప్పేసి ఇమీడియట్గా మా తాలూకా సిఐ గారు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ రావటం జరిగింది. అయితే ఈ వ్యక్తిని మనం ఐడెంటిఫై, గ్రామస్తులు ఐడెంటిఫై చేశారు ఇతను ద్రోణాచలం అని చెప్పేసి. ఒంటి మీద బట్టలు అయితే అన్నీ బర్న్ అయ్యి ఉన్నాయి, బర్న్ అయ్యి ఉన్నాయి. కాలుకేసుకున్నటువంటి షూ కూడా అట్లానే ఉంది. కూర్చున్న పొజిషన్లో ఉన్నాడు కనుక అతను ఎందుకు చనిపోయాడు అంటే కాలటం ఇంకొక ప్లేస్లో జరిగి ఉండొచ్చు. దాని దగ్గరలో కూడాను మనం సీన్ అబ్జర్వేషన్లో కొంత తెలుస్తుంది. కాలిపోవటం అక్కడ కాకుండా కూర్చున్నటువంటి ప్లేస్లో కాకుండా ఇంకో చోట కూర్చున్న ఇంకో చోట జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే గత రాత్రి ఇతనితోటి పాటు కొంతమంది అదే గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి, అతని స్నేహితులు కొంతమంది అతనితోటి పాటు కలిసి ఇదే లేఅవుట్లో మందు తాగారని చెప్పేసి తెలుస్తూ ఉంది. వాళ్ళని కనుక మనం ట్రేస్ చేసి ఎగ్జామిన్ చేస్తే అసలు ఏం జరిగింది అన్నది కొంత విషయం బయటకు వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఇప్పుడైతే దీన్ని మర్డర్ కేసు కింద రిజిస్టర్ చేసి తాలూకా సిఐ గారు ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. త్వరలోనే ఎవరన్నది ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా దీంట్లో బాధ్యులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడాను పట్టుకుంటామని చెప్పేసి తెలుపు. Thank you.
sir, వీళ్ళు మద్యం ఏ టైంలో
అంటే ఇప్పుడు ఘర్షణ జరిగింది, నలుగురు ఉన్నారు వ్యక్తులు.
అది ఇప్పుడు అంతా కూడాను మనకు క్లియర్ కట్ ఇన్ఫ అన్స అన్సర్టన్ అనమాట. ఇదే మనకు దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క సమాచారం కూడా సబ్జెక్ట్ టు వెరిఫికేషన్. మనకు ఉన్నటువంటి ప్రతి పాయింట్ను కూడా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను.
అంటే సార్, మద్యం ఏ టైంలో షిఫ్టింగ్ జరిగిందని?
ఇది నిన్న రాత్రి పదకొండు పన్నెండు ఈ ప్రాంతంలో అయి ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం.
Okay sir, thank you.
Okay sir.
Thank you.
మీ పేరు చెప్పండి.
నా పేరు బాడపాటి సుభాషిణి.
వాడు ఎందువల్ల
ఉమ్.
నాకు ఒక కొడుకు కూతురు సార్. పాపకి యాక్సిడెంట్ అయ్యి మూ తొమ్మిదేళ్ళ నుంచి మంచంలోనే ఉంటుంది.
నీ దాంట్లో ఏం రావట్లేదే చలానా స్థితి అని.
ఈ అబ్బాయి ఒక్కడు, అబ్బాయికి ఇద్దరు పిల్లలు. బెంగళూరు నుంచి మూడు రోజుల నాడు వచ్చాడు సార్.
నాకు అది పెట్టేది
బెంగళూరులో కారుకు పోతున్నాడు డ్రైవింగ్కి. కందుకూరు MLA sir అంట, నాకు తెలియదు.
H T H T T P S slash slash
వాళ్ళ friend ద్వారాగా పోయాడు.
ఉమ్.
ఇక మూడు రోజులు అయింది వచ్చి వచ్చి భార్య పిల్లల కాడికి పోయాడు.
ఈ చలానా తెలంగాణ తెలంగాణ పోలీస్
సత్తెనపల్లి దగ్గర కోచూరు వాళ్ళది. ఆడ నుంచి నిన్న సాయంత్రం వచ్చాడు. వచ్చి ఇక తలనొప్పి ఉంది టీ పెట్టి అమ్మ అన్న, టీ పెట్టించి తాగి నీళ్లు పోసుకొని బ బయటకు వచ్చాడు. ఇంకింటికి రాలేదు.
చేస్తాయి.
అంటే మీ అబ్బాయికి సంబంధించిన ఫ్రెండ్స్ ఏమైనా ఉన్నారా, స్నేహితులు?
జాగ్రత్తగా వెళ్ళు హైదరాబాద్లో, జాగ్రత్తగా.
ఉన్నారు, ఎవరు ఏందో మాకు తెలియదు. ఇంటికి ఎవరిని తీసుకురాడు.
ఓకే ఓకే ఓకే.
ఉమ్.
తెలియదు సార్, ఎవరెవరు అయింది కూడా నాకు తెలియదు. ఊళ్ళో వాళ్ళు అంటే పిల్లలందరూ ఏడే ఉండారు.
బయట ఏం గొడవలు కానీ ఏమన్నా?
అవన్నీ నాకు తెలియదు సార్. అసలు ఫ్యామిలీ గొడవలు అసలు ఏమి లేవు సార్.
మ్యారేజ్ అయిందా అబ్బాయికి?
ఇద్దరు పిల్లలు సార్.
శేష సార్, బోడపాటి శేష నా పేరు. నా పేరు బోడపాటి ద్రోణాచలం.
ఉమ్.
అంతకుమించి విషయాలు నాకేం తెలియదు. ఈ ఫ్రెండ్స్ ఉన్నారు, ఉన్నారు చాలా మంది ఉంది కాకుండా కానీ వాడు ఎవరి కోసం పోతాడో ఎవరి కోసం పోతాడో అసలు తెలియదు నాకు. ఏదో సాయంత్రం వచ్చాడు, స్నానం చేశాడు, ఈ టైం బయలుదేరిపోయాడు బయటికి. ఈ టైం బయలుదేరిపోయాడు. మరి ఏం జరిగిందో ఏ సంగతో ఇంటికి ఇంటికి వస్తారు కదా, పొద్దుపోయినా ఇంటికి రాలేదు. తెల్లారులే చూశాను ఇంటి తెల్లారులే చూస్తే రాలేదు. నిన్న ఎక్కడికో పోయి వెళ్ళి ఎక్కడికో పోయేటండి కారుకి ఎవరో పోయాడు అనుకున్నాను. కారుకి పోతానికి అలా మరి ఏది కారు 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 పోలేదు. మరి ఆడే పోయాడా ఏందని చెప్పి మేము సతమవుతున్నాము. ఇంతలోనే ఈ వార్త చేరిపడింది.
ఇప్పుడు రాజాకి ఏమన్నా స్నేహితులు కానీ, అంటే అతనితో కలిసి ఏమన్నా ఉండడం కానీ ఏమన్నా ఉన్నారా? మీకు తెలిసి కదా ఎవరన్నా?
స్నేహితుల స్నేహితులు ఉంటారు, చాలామంది ఉన్నారు, ఉంటారు చాలామంది.
ఉమ్.
కానీ ఎవరితో ఉన్నాడో ఎవరితో చేసేదో విషయం తెలియదు మాకు.
మీకు ఏమైనా అనుమానం ఏమైనా ఉందా ఎవరైనా అన్నా?
పూర్తిగా అనుమానం మాకు ఎవరికి తెలియదు, ఎవరు లేదు.
ఉమ్.
సరే వాళ్ళు ఎవరితో ఉన్నాడో ఎవరు చేసాడో ఎవరు ఎవరు పని చేసాడో అసలు తెలియదు నాకు.
ఇప్పుడు ఏ కార్ డ్రైవర్కి వెళ్తున్నారు? ఎవరికి ఎవరి దగ్గరికి పోతున్నారు? కార్ డ్రైవర్గా కార్ డ్రైవర్ ఎవరి దగ్గర పోతున్నాడు?
ఆటో కారుకి సత్తెనపల్లిలోనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆయన పేరు పేరు ఆయన దగ్గరికి పోతాడు. కారు ఓనర్ ఆయన.
ఎప్పటి నుంచి కనపట్టలేదు.
ఓనరు బెంగళూరు బెంగళూరు కారు డ్రాప్ చేసాడు రాత్రి.
చెప్పాడు.
బెంగళూరులో కారు డ్రాప్ చేసాడు. కారు డ్రాప్ చేసి మరి వచ్చాడు ఇంటికి.
ఆ,